చెల్లని O B C non creamy layer certificate ద్వారా ఎంబీబీఎస్ పొందినటువంటి ఒక విద్యార్థి దాన్ని రద్దు చేయడానికి బాంబే హైకోర్టు నిరాకరించింది. ఈ సందర్భంలో జస్టిస్ ఏఎస్ చందూర్కర్ మరియు జస్టిస్ జితేంద్ర జైన్తో కూడిన ధర్మాసనం ఇలా వ్యాఖ్యానించింది. మన దేశంలో జనాభాకు వైద్యుల నిష్పత్తి చాలా తక్కువగా ఉన్నందున పిటిషనర్ పొందిన అర్హతను ఉపసంహరించుకునే ఏ చర్య అయినా జాతీయ నష్టమే అవుతుంది. ఎందుకంటే ఈ దేశ పౌరులు ఒక వైద్యుడిని కోల్పోతారు. తప్పుడు సమాచారం యొక్క పునాది ఉన్నతమైన వృత్తికి మచ్చగా మారుతుందని హైలైట్ చేస్తూ ప్రతివాది అదేవిధంగా రెండు వేల పదమూడున నెంబర్ నాలుగు తరపున నాన్ క్రిమిలేయర్ సర్టిఫికేట్ను రద్దు చేయడం సమర్థించబడుతుందని పిటిషన్ ఫైల్ చేశారు. ఇందులో పిటిషనర్కి డిగ్రీని అంది అందజేయాలని ఆదేశించబడిన పిటిషనర్ తరపు న్యాయవాది డివి సుతార్, సీనియర్ న్యాయవాది ఆర్వి గోవికర్ అదనపు న్యాయవాదిగా వాదించారు. జీపీ అభయల్ పాట్కర్తో పాటు ఇతరులు ప్రతివాదుల తరపున హాజరయ్యారు. చెల్లని ఓబీసీ సర్టిఫికేట్ కారణంగా పిటిషనర్ ఎంబీబీఎస్ కోర్సు అడ్మిషన్ రద్దు చేస్తూ సవాల్ చేస్తూ దాఖలైన రిట్ పిటిషన్ను కోర్టు పరిష్కరించింది. Lokmanya Tilak Municipal Medical College and Hospital మొదటి ఓబీసీ కేటగిరీ కింద అడ్మిట్ అయినటువంటి ఓబీసీ అడ్మిషన్లపై విచారణ పరిశీలనకు దారితీసింది. సర్టిఫికేట్ పొందిన పిటిషనర్ తండ్రిని విచారించగా వైవాహిక స్థితి మరియు ఆదాయ ప్రకటనలో పొంతన లేదని తేలింది. విడాకులు తీసుకున్నప్పటికీ అతను వారి పిల్లల కోసం తన భార్యతో కలిసి జీవించినట్లు అంగీకరించాడు మరియు ఆమె ఉద్యోగ స్థితి తప్పుగా చూపించాడు. పర్యవసానంగా ఫిబ్రవరి ఒకటి రెండు వేల పద్నాలుగున పిటిషనర్ ప్రవేశాన్ని రద్దు చేస్తూ అక్టోబర్ ఎనిమిది రెండు వేల పదమూడున కళాశాల సర్టిఫికెట్ను రద్దు చేసింది. పిటిషనర్ రెండు వేల పద్నాలుగు హైకోర్టులో దీనిపై పోటీ చేసి ఓబీసీ కేటగిరీ ప్రయోజనాలు లేకపోయినా ఎంబీబీఎస్ చదువును కొనసాగించడానికి మధ్యంతర అనుమతిని పొందారు. ఆమె తన ఎంబీబీఎస్ ఇంటర్న్షిప్ మరియు ప్రసూతి శాస్త్రం గైనకాలజీ డిప్లొమా కోర్సును పూర్తి చేసింది. తన తండ్రి వైవాహిక స్థితి మరియు ఆదాయానికి సంబంధించిన అపార్థం కారణంగా తన తండ్రి తప్పుగా సూచించడాన్ని వాదించింది. తన తండ్రి ఆదాయాన్ని అక్టోబర్ పద్నాలుగు రెండు వేల ఇరవైన ప్రభుత్వ తీర్మానం ప్రకారం నిర్ణీత పరిమితిలోపు క్లెయిమ్ చేసింది. సర్టిఫికెట్ జారీని సమర్థించింది. దాని రద్దు మరియు ఆమె అడ్మిషన్ రద్దును సవాల్ చేసింది. సర్టిఫికెట్ రద్దు చేయడం మరియు అడ్మిషన్ల ఆధారంగా సరైన విధానంలో సందేహం, ఎందుకంటే అదే తప్పుడు మరియు సమాచారం యొక్క అణచివేత ఆధారంగా ఉంది. కాబట్టి అక్టోబర్ ఎనిమిది రెండు వేల పదమూడు నాటి కమ్యూనికేషన్ రద్దు చేయాలని పిటిషనర్ యొక్క ప్రార్థన. అయితే ఫిబ్రవరి పద్నాలుగు రెండు వేల పద్నాలుగు నుండి అమలు. ఈ కోర్టు మధ్యంతర ఉత్తర్వుల ప్రకారం పిటిషనర్ ఎంబీబీఎస్ కోర్సు పూర్తి చేశారు మరియు ఈ దశలో పిటిషనర్ పొందిన అర్హతను ఉపసంహరించుకోవడం సరైంది కాదు. పిటిషనర్ డాక్టర్గా అర్హత సాధించినప్పుడు వైద్య వృత్తి తప్పుడు సమాచారం ఆధారంగా చేయకూడదని కోర్టు హైలైట్ చేసింది. మరియు ఓపెన్ కేటగిరీ అభ్యర్థి మొత్తం కోసం చెల్లాల్సిన ఫీజును కూడా చెల్లించమని ఆదేశించింది.
మరియు.